హాయ్ అండి, welcome to our channel Leela vlogs. ఈరోజు అయితే మేము జంతికలు చేసుకుంటున్నామండి. పండగనేం కాదు, మామూలుగా నార్మల్గా చేసుకుంటున్నాం జంతికలు. పిండి అయితే కలిపామండి మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర. ఫస్ట్ పిండి అయితే ప్రిపేర్ ఇలా చేసుకున్నామండి. పిండి అయితే కలుపుకోవడం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు జంతికలు స్టార్ట్ చేసే చూపిస్తాను మీకు. పొయ్యి అయితే అంటించామండి. పొయ్యి మీద వేస్తున్నారు మా అమ్మగారు బయట. నూనె అయితే పెట్టాం, హీట్ ఎక్కుతుంది. ఇంకా మా అమ్మగారు అయితే వేస్తున్నారు జంతికలు. మా అమ్మగారు అయితే ఒకటి వేశారండి. అమ్మ జంతికలు అయితే వేయడం అయిపోయిందండి. ఇలా వచ్చాయండి. మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్ అండి.